ఇక నీట్ పై హై లెవెల్ కమిటీ, ఎవరు తప్పు చేసినా వదిలిపెట్టమని కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ అన్నాడు.
నీట్
విద్యార్థుల భవిష్యత్తే మాకు ముఖ్యము, వారితో రాజకీయాలు వద్దు, కొన్ని చోట్ల మాత్రమే తప్పులు జరిగినాయి, బీహార్ ప్రభుత్వంతో మాట్లాడుతున్నాం, క్వాలిఫై స్టూడెంట్స్ పై ప్రభావం ఉండదు, పేపర్ లీక్ ఎన్టీఏ ఇన్స్టిట్యూషనల్ వైఫల్యం అని కామెంట్.
NTA institution, నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ సంబంధించింది
ఇప్పుడు అన్న అయితే ఈయనది కూడా వేస్ట్ అయిపోయాడు. ధర్మేంద్ర ప్రధాన్ మంచిగా చూస్తాడు విద్యా వ్యవస్థకు సంబంధించినటువంటి మంత్రి, ఈయన చేతగంతనం అవుతుంది ఇప్పుడు.
ధర్మేంద్ర ప్రధాన్. ఇప్పుడు ఎన్టీఏ మీద పెట్టేశారు కదా వైఫల్యం, ఎన్టీఏ మీద నేషనల్ టెస్టింగ్
అదే వైఫల్యం అని అన్నారు కానీ ఈయనది కూడా చేతగంతనం అవుతుంది.
చేతాను యాక్షన్ తీసుకోకపోతే
పేపర్ లీకేజ్ అసలు ఎట్లయితుంది? నీ భయం ఏడుంది? నువ్వే ఒక టీచర్ అన్నట్టు వీళ్ళందరికీ ఉత్సవ ఓపియాలే, దేశం మొత్తానికి నువ్వు ఒక గురువు ఇప్పుడు విద్యా వ్యవస్థకు, నువ్వు ఉత్సవ ఓపియాలే కానీ ఒర్రెవా నువ్వేడవై అంటున్నావు, ఇట్లెట్లయితుంది?
మెయిన్ మొత్తం దేశం మొత్తానికి గురు. అవును, నీట్ పేపర్ లీకేజ్పై వ్యవహారం ఉన్నత స్థాయి కమిటీ వేసి ఎంక్వైరీ చేస్తామని కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ ప్రకటించారు. ఇప్పటి వరకు జరిపిన విచారణలో కొన్ని చోట్ల మాత్రమే తప్పులు జరిగినట్టు నిర్ధారణకు వచ్చినట్టు తెలిపారు. విద్యార్థుల ప్రయోజనాల విషయంలో రాజీపడే ప్రసక్తి లేదని తేల్చి చెప్పారు. గురువారం ధర్మేంద్ర ప్రధాన్ మీడియాతో మాట్లాడారు. నీట్ ఎగ్జామ్ విషయంలో జరిగిన తప్పులు నిర్దిష్టమైన ప్రాంతాలకు మాత్రమే పరిమితమని అన్నారు. క్వాలిఫై అయిన లక్షలాది మంది ప్రభావం ఉండదని భరోసా ఇచ్చారు. పేపర్ లీకేజీ విషయంలో బీహార్ ప్రభుత్వంతో మాట్లాడుతున్నామని, ఎప్పటికప్పుడు కేసు వివరాలు అడిగి తెలుసుకుంటున్నామని చెప్పారు. పేపర్ లీక్ చేసి లక్షలాది మంది స్టూడెంట్ భవిష్యత్తు ఆటలాడుకున్న వారిని వదిలేది లేదన్నారు. హై లెవెల్ కమిటీ ఇచ్చే రిపోర్టు ఆధారంగా ప్రతి ఒక్కరిపై కఠిన చర్యలు తీసుకోవాలి, నిరూపించుకోవాలా,
చూద్దాం, కఠిన చర్యలు తీసుకో, నువ్వు తీసుకుంటే నిజంగా పద్ధతి గల మంత్రి అని చెప్పుకోవచ్చు.
చెప్పుకో సార్.
ఏమంటానా?
అవును.
ఇక తీన్మార్ కార్టూన్.